హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నేను capsicum stuffed curry తయారు చేస్తున్నాను. దాన్ని నేను ఏ విధంగా తయారు చేస్తున్నాను, దానికి ఏమేమి పదార్థాలు వాడుతున్నాను నేను మీకు చూపిస్తాను, రండి. ముందుగా capsicum చిన్న కాయలు దొరికితే చాలా బాగుంటుంది. ఇంక పెద్ద కాయలు ఉన్నా పర్వాలేదు. దాన్ని నేను స్టఫ్డ్ అన్నాను కాబట్టి పైన అంతా ఏం కట్ చేయకుండా, తొడిమెలు కూడా తీయకుండా నేను ఈ విధంగా కట్ చేసుకుని దీన్ని ఉంచుకున్నానండి. మొత్తం అంతా రెడీ అయినాయి. తర్వాత దీనికి ఉల్లిపాయలు స్టఫ్డ్కి తయారు చేయడానికి మనకి కొద్దిగా ఉల్లిపాయలు కావాల్సి వస్తుంది, కూరకి కొంచెం ఉల్లిపాయలు కావాల్సి వస్తుంది. కాబట్టి నేను రెండిట్లకి కూడా నేను కట్ చేసుకున్నాను. నేను వేసేటప్పుడు ఎంత వేస్తానో చూద్దరు. తర్వాత టమాటాలు ఒక ఆరు టమాటాలు, ఇవేమో ఒక పది ఉల్లిపాయలు చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. తర్వాత ఒక పది వెల్లుల్లిపాయలు లైట్గా క్రష్ చేసుకుని పెట్టుకున్నాను. తర్వాత పచ్చిమిరపకాయలు ముక్కలు ఒక పది పచ్చిమిరపకాయల వరకు వాడుకున్నా. దీంట్లోకి కారం, తగినంత ఉప్పు, తర్వాత దీంట్లో నేను ధనియాల పొడి వేస్తున్నాను. అది ఒక స్పూన్ వరకు వేస్తాను, వేసేటప్పుడు చూపిస్తాను. తర్వాత పసుపు, ఇంగువ, తర్వాత దీనికి శనగపిండి కూడా మేజర్గా మనకి స్టఫింగ్లకి కావాల్సి వస్తుంది. ఈ స్టఫ్లోకి మనం మామూలుగా అయితే ఒక కప్ అని నేను అనుకుంటున్నాను, కాదు ఇంకా కొంచెం ఎక్కువ పడుతున్నా కూడా వేసుకోవచ్చు. కాబట్టి నేను మొత్తం అంతా నేను ఇది ఇక్కడ ఇట్లా పెట్టాను అనమాట. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా ఒక బాండి తీసుకుందాము. నేను ఈ స్టఫ్ వేయించడానికి ఈ బాండి వాడుతున్నాను, కూరకి వేరేదనమాట. ఇప్పుడు లైట్గా ఇందులో మనకి స్టఫ్ వేయించుకుందాం. ఫస్ట్ మనకి మేజర్ ఫస్ట్ మనం తయారు చేసుకోవాల్సింది స్టఫ్ అనమాట. కూరకి కొంచెం నూనె ఎక్కువే పడుతుంది, గమనించండి. ముందుగా కొంచెం పసుపు నేను ఇక్కడ వేస్తున్నాను, స్టఫ్కి వేస్తున్నాను, కర్రీలో కూడా వేస్తాను పసుపు. సో ఇందులోనే ఇది చూపి ఇందులోనే నేను ఉల్లిపాయలు తీసుకుంటున్నాను. ఇంతవరకు సరిపోతుంది. కావాలనుకుంటే ఇంకా ఎక్కువ వేసుకోవచ్చు. మనం స్టఫ్ దాన్ని ఫిల్ చేసే దాన్ని బట్టి వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఇందులో కొద్దిగా మనం ఉప్పు వేద్దాము. ఉప్పు వేయటం వల్ల ఏంటంటే మనకి కొంచెం తొందరగా మగ్గిపోతుంది.
మగ్గుతుంది మగ్గుతుంది తొందరగా.
తొందరగా మగ్గడమే కాకుండా దాని కలర్ కూడా తొందరగా బాగుంది, మంచిగా వస్తుంది. ఇప్పుడు దీన్ని మగ్గనిద్దాం. ఉప్పు వేసాం కాబట్టి తొందరగానే మగ్గిపోతుంది. వెయిట్ చేద్దాం.
సో మగ్గిపోయింది. ఇప్పుడు దీంట్లో స్టవ్కి మాత్రమే తగినంత ఉప్పు కారం వేసుకుందాం. ఇందులో నేను ఒకటి పావు స్పూను ఉప్పు వేసాను, ముప్పావు స్పూన్ కారం కూడా వేసాను. ఇప్పుడు చూసారా ఎంత వేస్తున్నానో,
ఓ పిడికెడు, ఒకటిన్నర.
పడిపోతుందని భయం వేస్తుంది. ఉండు, వదిలే వదిలే వదిలే. ఇంకా కొంచెం వేద్దామండి. చూసారా ఇంతంత వేస్తున్నాను అన్నమాట. ఇప్పుడు కొంచెం నూనె కూడా వేసుకుందాం, ఇంకొక స్పూను. ఇప్పుడు ఈ శనగపిండి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుందాం. ఇప్పుడు ఇది పొడిగా అనిపిస్తుంది కదా, చల్లారిన తర్వాత మనం దీన్ని చేత్తో ఇట్లా ఇట్లా కలిపితే అది ముద్ద కింద వచ్చేస్తుంది. ఎందుకంటే ఉల్లిపాయలోని తేమ ఉంటుంది కదండి, ఇది అవుతుంది. చూసారా అంత వేసాను, మనకి ఉల్లిపాయ ముక్కలే ఎక్కువ కనిపిస్తున్నాయి అదనమాట. అంటే నేను దగ్గర దగ్గర రెండు కప్పులు పైన వేసాను అనమాట. ఇది శనగపిండి ఒక అర కేజీ క్యాప్సికమ్కి రెండు కప్పుల శనగపిండి పట్టుతుంది. పెద్దవైతే ఇంకా కొంచెం ఎక్కువ పడుతుంది, చిన్నవి కదా అవి. నేను కావాలనే ఏరుకుని తెచ్చుకున్నాను.
మార్కెట్లో నాకు కరెక్ట్గా భలే దొరికాయి ఇవి. వీటితో బజ్జీ కూడా తయారు చేద్దామని అనుకుంటున్నాను, చూద్దాం. అంటే మొత్తం కాయలన్నీ ఇప్పుడు కూర చేసేస్తున్నాను. బజ్జీకి మళ్ళీ దొరికితే మళ్ళీ capsicum బజ్జీ కూడా తయారు చేసుకోవచ్చు. సో అయిపోయింది. ఇప్పుడు దీన్ని కట్టేసేసి పూర్తిగా చల్లారేంత వరకు మనం వెయిట్ చేయాలండి. ఎందుకంటే స్టఫ్ అయిన తర్వాత అప్పుడు దీంతో పని వెయిట్ చేద్దాం. ఈ విధంగా పిసుక్కుని మనం అందులో వేసుకో పెట్టుకోవాలి. ఒకవేళ ఇంకా కొంచెం పొడి పొడిగా ఉందనిపించింది అనుకోండి, కొంచెం నీళ్ళు చల్లుకోవచ్చు. ఇప్పుడైతే దీన్ని కొంచెం టేస్ట్ చూసుకుని కావాలనుకుంటే ఉప్పు వేసుకోవచ్చు, కారం. నేను చూశాను, నాకు సరిపోయింది. ఇప్పుడు ఇది ఉంది కదా, ఇదిగో ఉంది కదా, దీన్ని ఇట్లాగా కూరేయడమే. దీన్ని కొంచెం లోపల కొంచెం సరి చేసుకుని కూరేయడమే. ఇట్లా చిన్న చిన్నగా పెట్టి కూరేసుకోవాలి. మరీ ముద్దగా వద్దండి, కొంచెం ఇలాగే ఉండాలి. ఇంక ఇవన్నీ ఈ విధంగా పెట్టేసేసుకుని నేను తర్వాత చూపిస్తాను. ఈలోపు ఏం చేద్దామంటే మళ్ళీ గిన్నె పెట్టుకుని వేరేది చూద్దాం. ఇది స్టఫ్ పెట్టుకునే లోపు ఈ కూరని రెడీ చేసుకోవాలి కదా. ఇప్పుడు నేను ఒక మూడు నుంచి నాలుగు స్పూన్లు ఫస్ట్ నూనె వేస్తున్నాను. దీనికి నూనె కొంచెం ఎక్కువే పడుతుంది.
నూనె కాగిన తర్వాత ఒక హాఫ్ స్పూను జీలకర్ర వేస్తున్నా. తర్వాత పసుపు ఒక హాఫ్ స్పూను. అది వేగింది. ఇప్పుడు వెల్లుల్లిపాయలు వేసి వేద్దాం. పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసేద్దాం. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు కూడా వేద్దాం. స్టవ్ని కొంచెం మీడియంలోనే పెట్టుకోండి, హైలో అయితే మాడిపోతుంది తప్ప ఉల్లిపాయ వేగదు. ఇప్పుడు చిటికెడంతా ఉప్పు వేద్దాం, తొందరగా ఉల్లిపాయ మగ్గిపోతుంది. మీరు ఇలాగ వెల్లుల్లిపాయలని ఈ విధంగా కాకుండా మెత్తగా చేసుకుంటానంటే వేసుకోవచ్చు, లేదంటే అల్లం వెల్లుల్లి ముద్ద వేసుకోవచ్చు. అది మీ ఇష్టాన్ని బట్టి ఉంటుంది అన్నమాట, మీ టేస్ట్. ఇప్పుడు మూత పెట్టేసేసుకుని దీన్ని మగ్గనివ్వాలి. మగ్గేంత వరకు మనం వెయిట్ చేద్దాం. ఇప్పుడు అది మగ్గిపోయింది కదా, ఇప్పుడు టమాటా వేసేద్దాం. ఇప్పుడు ఇందులో తగినంత ఉప్పు, కూరకు తగినంత ఉప్పు చూసుకోండి. మనం స్టఫ్లో ఉప్పు వేసాము, కూరలో కూడా వేస్తాం కాబట్టి ఒక స్పూను వేసాను అంతే ఉప్పు. ఇప్పుడు మగ్గేంత వరకు కాసేపు వెయిట్ చేద్దాము. మూత పెట్టుకుని ఒక ఐదు నిమిషాలు మగ్గనిద్దాం. కొంత మగ్గింది. ఇప్పుడు ఈ స్టఫ్డ్ కాయలు వేసేద్దాం. స్టఫ్ చేసిన కాయలు ఇదిగో ఇట్లా ఇలా చేసుకోవాలి.
ఈ విధంగా పెట్టేసుకుని దీని మీద మనం మూత పెట్టేసి దీన్ని పెట్టేసి దీంట్లో కొంత నీళ్ళు పోద్దాం. అంటే ఇది ఆవిరికి ఉడుకుతుంది అన్నమాట. ఈ ఈ నీళ్లు ఆవిరిగా మారి కిందకి దిగి మనకి ఆ కూర మగ్గుతుంది, కింద అడుగును కూడా మాడదు. సో ఇది మీడియంలోనే పెట్టుకోవాలి ప్రస్తుతానికి. కొంచెం కలుపుకుందాం మధ్యలో మధ్యలో. నెమ్మదిగా కలపాలి, లేకపోతే మొత్తం విడిపోతుంది. ఇప్పుడు మళ్ళీ ఈ నీళ్ళు పెట్టిన నీళ్ళు వేసిన మూతని మళ్ళీ పెట్టేద్దాం. ఆల్మోస్ట్ ఆల్ మగ్గింది కదా. ఇప్పుడు ఇందులో హాఫ్ స్పూను జీలకర్ర పొడి, రుచికి తగినంత కారం నేను ఒక స్పూన్ వేసేస్తున్నాను. తర్వాత ఇందులో నేను చెప్పలేదు దీన్ని, చింతపండు ఫుల్ స్పూన్ అన్నమాట కొంచెం. ఇప్పుడు ఇందులో కొద్దిగా నీళ్ళు వేసుకుని ఫాస్ట్గా కలపకండి, ఇది నెమ్మదిగానే కలుపుకుంటే ఈ ముక్కలు విడిపోవు, లేకపోతే విడిపోతాయి. జస్ట్ నెమ్మదిగా అట్లా కలుపుకొని దీన్ని మళ్ళీ ఇట్లా ఈ విధంగా సర్దేసుకుంటే బాగా ఉడుకుతుంది అన్నమాట.
ఓకేనా? ఇంకా పూర్తిగా ఈ కూర మగ్గిపోయేంత వరకు, ఈ ముక్కలు పూర్తిగా మగ్గిపోయేంత వరకు దీన్ని మగ్గనివ్వాలి. సో ఇప్పుడు మగ్గేంత వరకు వెయిట్ చేద్దాము. ఓకేనా? ఇక నీళ్ళ ప్లేటు అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ మనం నీళ్ళు పోసాం కాబట్టి. ఇప్పుడు మామూలుగానే ఈ ప్లేటు మూత పెట్టేసుకుందాం. ఓకేనా? మగ్గిపోయింది, ఈ కాయలు కూడా మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందాక స్టఫ్ పెట్టాం కదా, ఆ స్టఫ్ది ఇంకా కొంచెం పిండి మిగిలింది, అది ఇందులో వేసేద్దాం. ఇప్పుడు ఒక మూడు నుంచి ఒక ఐదు నిమిషాల వరకు మనం ఉడకనివ్వాలి. ఉడికితే ఇంకా అయిపోయినట్టే కూర. సరే, జాగ్రత్తగా కలకపో కలపకపోతే ఇది చూసారా విడిపోవడానికి రెడీగా ఉంది, అట్లా అయిపోతుంది అనమాట. జాగ్రత్తగా కలుపుకోవాలి. అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుని మనం సర్వింగ్ బౌల్లో తీసేసుకుందాం. ఎంత అసలు ఒక్కటి కూడా పోకుండా మంచిగా వచ్చింది
ఉమ్, ఉమ్.
కదా. కావాలనుకుంటే ఇందులో మీరు మసాలా పౌడర్ కూడా వేసుకోవచ్చు. అల్లం వెల్లుల్లి పేస్టు, మసాలా పొడి అన్నీ వేసుకోవచ్చు, మీ ఇష్టం. స్మెల్ అయితే అదిరిపోతుందండి. మీరు తప్పకుండా ట్రై చేస్తారని ఆశిస్తున్నాను. ఇంతకుముందు ఇది ఎట్లా ఉందో అని చెప్పి నేను ఈ కాయని టేస్ట్ చూసాము, సూపర్ ఉంది. మీరందరూ కూడా తప్పకుండా ట్రై చేస్తారని ఆశిస్తున్నాను. మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోలు చూడటానికి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ మీరు యాక్టివేట్ చేసుకుంటే ఫర్దర్గా మేము చేసే వీడియోలన్నీ మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you, thank you so much.